Hi friends, this is Sai Dinesh, welcome to our channel. Guys, మీరు చాయ్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. ప్రెజెంట్ మన అనంతపురంలోని ఆర్టీసీ బస్ స్టాండ్ వద్ద ఎగ్జిట్ పాయింట్ వద్ద నుంచి రాజహంస apartment Narayana English medium school కి ఎదురుగా ఉన్నటువంటి పండిట్ చాయ్ అయితే సేల్ కి అయితే రావడం జరిగింది. సో ఎవరైతే ఫ్రాంచైజ్ గాను సేల్ చేస్తున్నారో, అదే విధంగా ఎవరికైనా ఓన్ గా షాప్ పెట్టుకొని కేఫ్ రన్ చేసుకోవాలనుకున్న రైట్ ఆప్షన్ అయితే ఉంటుంది. మరిన్ని వివరాలకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ అయితే కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకోండి. The best price లో, the best place లో, the right choice గా మీకు పండిట్ చాయ్ అయితే ఉండబోతుంది. సో మరింకెందుకు ఆలస్యం, వెంటనే ఈ రీల్ ని ప్రతి ఒక్కరికి షేర్ అయితే చేయండి. అడ్రస్ ఎక్కడ వచ్చేది అనేది మీకు చూపిస్తా. ఈ రీల్ ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for Pandit చాయ్ ఎదురుగా మనకు R T C bus stand exit entrance ఏదైతే ఉంటుందో, ఎగ్జిట్ పాయింట్ కి ఆపోజిట్ లో ఇట్లా నారాయణ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ వద్ద రాజహంస అపార్ట్మెంట్ కు నియర్ బై లోనే అయితే ఉంటుంది.